Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 18వ భాగం. మేఘన భయపడుతూనే అది అది బావా అంటుంటే ఇంతలో ప్రమీల గారు, సుశీల గారు, అది నీ భార్యనే కదరా, చిన్నప్పటి నుంచి అనుకున్న విషయమేగా తనని నీకిచ్చి పెళ్లి చెయ్యాలి అని. పైగా పీటల మీద వరకు వచ్చి పెళ్లి పీటల వరకు వచ్చింది మర్చిపోయావా అని కోపంగా అన్నారు. రిషి కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ, నేను అడిగింది మేఘనని, మిమ్మల్ని కాదు, మీరెందుకు మాట్లాడుతున్నారు? Don't shout in front of me అని వేలు చూపిస్తూ మరి సీరియస్గా చెప్పి మేఘన వైపు చూస్తూ, చెప్పు, నేను నిన్ను పెళ్లి చేసుకున్నానా అని గర్జించినట్లే అడిగాడు. ఆ గర్జనకి మేఘన భయపడిపోయి, లేదు లేదు బావా, చేసుకోలేదు అనగానే వసుధార కళ్ళు పెద్దవి చేసి, అదేంటి న్యూస్లో వచ్చింది కదా నీకు మీ బావకి పెళ్ళయ్యిందని అని అడిగింది. వసుధార మాట వినగానే మేఘన మొహంలో నెత్తురు చుక్కలేదు. రిషి మొహం ఎర్రగా మారిపోయి మేఘన వైపు కాల్చేసేలా చూస్తూ ఉంటే మేఘన భయం భయంగా, అంటే అప్పుడు మన పెళ్ళి ఫిక్స్ అయ్యింది కదా బావా, అందుకే అలా పెళ్ళైపోయింది అన్నట్టు సోషల్ మీడియాలో పోస్ట్ ఇచ్చాను. నేను అదంతా చేసింది కూడా నిన్ను ఈ అమ్మాయి నుంచి తప్పించటానికి కాదు బావా, కావాలని కాదు. ప్లీజ్ బావా, కోపం తెచ్చుకోకు అని వణికిపోతూ అడిగింది. మేఘన మాటలు పూర్తవటం ఆలస్యం, మేఘన చెంప మీద రిషి చేయి చేరింది. దెబ్బకి మేఘన వెళ్ళి 5 అడుగుల దూరంలో కింద పడి ఏడుస్తూ ఉండిపోయింది. అంత కోపంగా కొట్టాడు రిషి మేఘనని. రిషి రియాక్షన్ అంత వైలెంట్గా ఉంటుందని ఊహించని కుటుంబ సభ్యులు వసుధార భయపడిపోయి వసుధార ముందుగా వర్షిత్ని తన చేతుల్లోకి తీసుకుని, మనిషివా జంతువ్వా, ఏంటా కొట్టటం, ఎదురుగా ఉన్నది ఆడపిల్ల అన్న విషయం మర్చిపోయావా అని అంది. అంతే రిషి గట్టిగా షటప్ అని అరిచాడు. దెబ్బకి రిషిని అరవాలనుకున్న నోర్లు కూడా మూతబడిపోతే రిషి కోపంగా, అంటే నీకప్పుడే వసుధార ఎవరో తెలుసు, తెలిసి కూడా నా దగ్గర దాచావు, ఎందుకు ఎందుకు దాచావు, ఎందుకు మా ఇద్దరిని విడదీయాలనుకున్నావు అని కోపంగా ఒక్కో అడుగు మేఘన వైపు వేస్తూ అంటే, ఎక్కడ మేఘనని రిషి చంపేస్తాడేమోనని భయపడిపోయి పానీగారు రిషికి ఎదురుగా నిలబడి, అల్లుడు, నా కూతురు ఏది చేసినా నీ మీద ప్రేమతోనే చేసింది, తనకి నువ్వంటే ప్రాణం అని అన్నారు. అయితే ఆ ప్రాణాన్ని నాకిచ్చేయండి అని కోపంగా బేస్ వాయిస్లో అడిగాడు రిషి. సుశీల గారు ఏడుస్తూ మేఘనని పైకి లేపి రక్తం కారుతున్న పెదవికి ఆవిడ చీర కొంగు అడ్డం పెట్టి, నువ్వసలు మనిషివేనా రిషి? ఏంటి ఈ కొట్టటం? ఇది నీ మరదలన్న విషయం కూడా మర్చిపోయావా అని అరిచారు.
మర్చిపోవటం కాదు, అసలు నాకు మరదలే లేదని అనుకుంటున్నాను. దానివల్ల, కేవలం దానివల్ల నేను ఇద్దరు అమ్మాయిల ముందు తలదించుకునే పరిస్థితికి వచ్చాను. అవునా కాదా అని సీరియస్గా అడిగాడు. మిగిలిన వాళ్ళందరి దగ్గర సమాధానం లేక సైలెంట్ అయితే రిషి తమ్ముడైన రాఖీ, అసలు ఏమైంది అన్నయ్య, నువ్వెందుకు ఇంత కోపంగా ఉన్నావు, అసలు ఇన్ని సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయావు అని భయంగా అడిగాడు. రిషి రాఖీ వైపు చూస్తూ, చూడు రాఖీ, నేను నీకు ముందు జాగ్రత్తగా చెప్తున్నాను, ఈ ఇంట్లో ఉన్న ఎవ్వరిని, ఆఖరికి కన్న తల్లిని కూడా నువ్వు నమ్మకు. వీళ్ళందరూ మోసగాళ్ళే, నా జీవితాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పుడు ఈరోజు నేను ఇంత బాధపడటానికి కారణం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ అని పెద్దవాళ్ళ వైపు వేలు చూపిస్తూ చెప్పి మేఘన వైపు మరోసారి చూస్తూ, నాకు బిడ్డ పుట్టాడని వసుధార ఫోన్ చేసినప్పుడు నువ్వేనా లిఫ్ట్ చేసింది అని సీరియస్గా అడిగాడు రిషి. ఆ మ్యాటర్ రాగానే సుశీల గారు భయంతో గుటకలు మింగుతుంటే మేఘన భయంగా నేను కాదు అని అంది. నిజం బయటికి చెప్తే ఈసారి రిషి కొట్టడం కాదు చంపేస్తాడని. Okay then, present leave it, మళ్ళీ దాని దగ్గరికి వస్తాను అంటూ గాయత్రీదేవి గారి ఎదురుగా నిలబడి, మీరు కూడా వీటన్నిటిలో ఉన్నారు కదా, ఒక్క క్షణం కూడా మీ మనవడి సంతోషం గురించి ఆలోచించలేదా? ఆ రోజు, కేవలం ఆ రోజు మీ స్టేటస్ కోసం ఆలోచించి నా జీవితాన్ని ఈ రోజుకి ప్రశ్నార్థకంగా మార్చారు. ఇంకా ఎందుకు ఈ కళ్ళబొల్లి ప్రేమలు నటించాలని చూస్తున్నారు? కానీ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. న్యాయం కోసం వచ్చిన వసుధారని తన తండ్రిని అవమానించి మరీ గెంటేశారు. ఎందుకు ఇలా చేశారు అని కోపంగా అడిగాడు. ఏంటండి మీరు ఏవండి నేను చెప్పేది వినండి అని రిషి చేయి దాటిపోతున్నాడని అర్థం చేసుకున్న గాయత్రీదేవి గారు స్మూత్గా మాట్లాడుతూ ఉంటే గాయత్రీదేవి గారు తనని టచ్ చేసేలోపే దూరం జరిగాడు రిషి. అది భరించలేని గాయత్రీదేవి గారు, ఇందుకే నేను ఆ రోజు అలా ప్రవర్తించాల్సి వచ్చింది. మీరు ఎవరో అలగా దాన్ని ప్రేమించాను అంటే ఎలా ఒప్పుకుంటానండి? మీ భార్యని చిన్నప్పుడే నేను మేఘన అని నిర్ణయం చేశాను. నా నిర్ణయాన్ని గౌరవించకుండా మీ ఇష్టానికి చేస్తుంటే ఎలా చూస్తూ ఉండమంటారు? నా పెద్దరికానికి విలువ లేనట్టు అయిపోతుంది. అందుకే ఆ రోజు ఆవేశంలో అలా చేశాను. తర్వాత అది బయటికి వస్తే మన కుటుంబం పరువు పోతుందని బయటికి రాకూడదని ఈ అమ్మాయిని, ఇతని తండ్రిని అవమానించాము, బెదిరించాము. అంతే తప్ప మేమేమి వాళ్ళని చంపాలని అనుకోలేదు కదా అని గాంభీర్యం ప్రదర్శిస్తూ అన్నారు. ఒక్కొక్క నిజం బయటపడుతూ ఉంటే వసుధారకి మైండ్ బ్లాక్ అయిన ఫీలింగ్ వస్తూ, అంటే ఇవి ఏవి రిషికి తెలియవా? నిజంగానే ఇదంతా నిజమేనా?
లేదంటే ఈ కుటుంబంతో కలిసి రిషి మళ్ళీ నన్ను మోసం చేస్తున్నాడా అని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండగా వర్షిత్ బెదిరిపోయి వసుధారని అతుక్కుపోయి కళ్ళు మూసుకొని భుజం మీద తలవాల్చి ఉన్నాడు. రిషి పేలవంగా నవ్వుతూ, పరువు ప్రతిష్ట ఇవి ఏవి మనం పోయేటప్పుడు మన వెనక రావు కదా, మరి ఎందుకు నా జీవితాన్ని మీ ఇష్టానికి నాశనం చేయాలని చూశారు? పొరపాటున నేను నిజం తెలుసుకోకుండా మేఘనని పెళ్లి చేసుకుని ఉంటే ఈరోజు ముగ్గురు అమ్మాయిల జీవితంతో పాటు నా జీవితం కూడా ప్రశ్నార్థకంగా మారిపోయేది. నేను ఖచ్చితంగా చెప్పగలను, మేఘనని జీవితాంతం నా భార్యగా ఎప్పటికీ యాక్సెప్ట్ చేయనని అని చెప్పి, నాకు మరో ఇన్ఫర్మేషన్ కూడా కావాలి. ఈ ఇంట్లో ఎవరో నా భార్యని దారుణంగా అవమానించారు, నా బిడ్డ జన్మని కూడా అవమానించారు. వాళ్ళు ఎవరో నాకు తెలియాలి. లేదంటే నిజం చెప్తున్నాను, ఇంతవరకు మీరెప్పుడు చూడని రిషిని చూస్తారు అని గంభీరంగా బేస్ వాయిస్లో ఎర్రబడిన మొహం కళ్ళతో పిడికిలి బిగించి నరాలు తేలిన చేతులతో అడిగాడు. రిషి వాయిస్ ఎంత కాదనుకున్నా బయట వరకు వెళ్తుండటంతో రిషి గురించి ఆలోచిస్తున్న వసుమతికి ఆ వాయిస్ చెవిన చేరి, వచ్చేసావా రిషి? నా కోసం వచ్చేసావా? నాకు తెలుసు రిషి నువ్వు వస్తావని, నీకోసమే ఎదురు చూస్తున్నాను. త్వరగా వచ్చి నన్ను తీసుకువెళ్ళిపో రిషి అని కలవరిస్తూ డోర్ కొడుతూ ఉంది. తను ఎంత కొట్టినా బయట ఉన్న సెక్యూరిటీ డోర్ మాత్రం ఓపెన్ చేయలేదు. ఇంతలో వసుధార, వద్దు రిషి, జరిగినవి తలుచుకోవాలని నేను అనుకోవటం లేదు, ప్లీజ్ ఇక వెళ్ళిపోదామా అని కన్నీళ్లతో అడిగింది. ఆ రోజు గుర్తు రావటంతో మనసు భారంగా మారిపోయి కన్నీళ్లు వాటంతట అవే కిందకి దూకాయి. కుదరదు అని రిషి బేస్ వాయిస్లో కనీసం వసుధార వైపు కూడా చూడకుండా అన్నాడు. సుశీల గారు, మేఘన, పానీ గారు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ భయంతో గుటకలు మింగుతూ ఉంటే, ఎవరు చేశారు అని మరొకసారి గంభీరంగా అడిగాడు రిషి. తెలీదండి, నిజం చెప్తున్నాము, ఈ ఇంట్లో వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఈ అమ్మాయికి నీ బిడ్డ పుట్టాడని తెలియగానే ఖచ్చితంగా వెళ్ళి మన బిడ్డని తీసుకువచ్చేసే వాళ్ళం కదండి, మా గురించి మీకు తెలియదా అని గాయత్రీదేవి గారు వాయిస్ తగ్గించి అన్నారు.
ఆవిడ మాటలకి రిషి గట్టిగా చప్పట్లు కొడుతూ, పుట్టిన బిడ్డని తల్లి నుంచి దూరం చేసి లాక్కొచ్చేస్తారంట, విన్నావా వసు అనగానే అప్పటికే వసుధార కళ్ళు ఎర్రగా మారిపోయి గాయత్రీదేవి గారి వైపు కాల్ చేసేలా చూస్తూ ఉన్నాయి. తల్లి నుండి బిడ్డని దూరం చేస్తానన్న మీరు నేను అన్యాయం చేసిన అమ్మాయికి మాత్రం న్యాయం చేయరంటారు, అంతేనా? ఈ కుటుంబంలో పుట్టినందుకు ఇది మూడోసారి నేను బాధపడుతున్నాను. మీ గురించి తలుచుకోవడానికి నాకు ఒళ్ళంత కంపరంగా అనిపిస్తుంది. ఎందుకు ఈ కుటుంబంలో పుట్టానని. ఈ కుటుంబంలో మనసుకి, మానవత్వానికి, రిలేషన్స్కి వాల్యూ కొంచెం కూడా లేదు. ఓన్లీ ఇక్కడ కుళ్ళు, కుతంత్రాలు, పరువు, ప్రతిష్ట నిలబెట్టుకోవటానికి ఎంత దూరమైనా వెళ్ళే మనుషులు మాత్రమే కనిపిస్తున్నారు అని అజయ్ గారి ఎదురుగా నిలబడి, నేనసలు మీ కన్న కొడుకునేనా అని సూటిగా చూస్తూ అడిగాడు. ఏం మాటలు రిషి అవి అని అజయ్ గారు సీరియస్ అవుతూ ఉంటే, నిజం మాట్లాడుతున్నానండి. నిజంగా నేను మీ కన్న కొడుకునే అయ్యుంటే నా మనసులో ఇలా మీరు ఆటలాడే వాళ్ళ చెప్పండి. మీ స్వార్థం కోసం నన్ను ఒక చేతకాని వెధవని చేశారు అని వసుధార చేతిని పట్టుకుని ముందుకు లాక్కొచ్చి అందరి వైపు చూపిస్తూ, ఈ అమ్మాయి వయసు ఎంతో తెలుసా? 22. అంటే ఈ అమ్మాయి నా దగ్గరికి వచ్చిన సమయంలో తన వయసు ఎంత అని గట్టిగా అరవగానే విషయం అర్థమైన అందరికీ కొంచెం సిగ్గుగా అనిపించి మాట పెగలక కళ్ళు వాలిపోయాయి. మీరు చెప్పరు, ఎందుకు చెప్తారు? నేనే చెప్తున్నాను. 19 అంతేనా అని వసుధార వైపు చూడగానే వసుధార కన్నీళ్లతోనే అవును అని తల ఊపింది. అదే వయసుతో ప్రస్తుతం ఉన్న పిన్ని కూతురు తనకి చెల్లెలైన ప్రయూషని లాక్కొచ్చి వసుధార పక్కనే నిలబెట్టి వర్షిత్ని బలవంతంగా ప్రయూష చేతిలో పెట్టి, ఇప్పుడు ప్రయూషని నా భార్య ప్లేస్లో ఉంటే మీ మనస్సాక్షిని అడిగి చెప్పండి, మీరు చేసింది పాపం కాదా అని ఆవేశంగా అడిగాడు. రిషి అంటూ రిషి పిన్నిగారైన మధురగారు గట్టిగా అరుస్తూ, నా కూతురికి ఆ అలగాదానికి పోలిక ఏంటి రిషి? నా కూతురు స్వచ్ఛమైన ముత్యం, తను ఎప్పుడూ అలాంటి తప్పుడు పనులు చేయదు. కానీ ఇది నిన్ను ట్రాప్ చేయాలని చూస్తుంది అని అన్నారు. అంతే, రిషి కోపం ఆకాశాన్ని అంటే ఏయ్ అని వేలు చూపిస్తూ గట్టిగా అరవగానే ఆ అరుపుకి అందరి గుండెలు అదిరినట్టు భయంగా చూస్తూ ఉంటే, ఇంకొక మాట నా భార్య గురించి తప్పుగా మాట్లాడావంటే నాలుక చీరేస్తాను.
ఎవరు అలగా వాళ్ళు? మీరు అలగా వాళ్ళు. చూడటానికి డబ్బున్న వాళ్ళలా కనిపిస్తారే తప్ప మనసు పరంగా మనుషుల్ని హింసించే ఆలోచనలు తప్ప మరొకటి లేని రాక్షసులు. ఇక నా వసు బంగారం. తను తన గురించి కాకుండా అందరి గురించి ఆలోచిస్తుంది. మీలా మాత్రం కానే కాదు. ఇంకొకసారి నా వసుధరని ఏమైనా అన్నావంటే అని పళ్ళు బిగబెట్టి చూడగానే మొదటిసారి రిషిని అంత కోపంగా చూసి అందరికీ నోరు పెగలలేదు. ఇంతలో రిషి వసుధార భుజం చుట్టూ చేయి వేసి ఇంకా దగ్గరికి లాక్కొని, దీనిని నా దగ్గరికి పంపించినప్పుడు ఇది చాలా చిన్నపిల్ల, ఆ వయసులో ఉన్నప్పుడు ఇది నాతో అలా అంటూ మొహం తిప్పేసి మరీ కష్టంగా పలికి ఉండేలా చేశారు అంటే మిమ్మల్ని ఏమనాలి? తెలిసి తెలియని వయసులో దీని జీవితాన్ని నాశనం చేశారు. ఇప్పుడు ఇదే మీ కూతురి విషయంలో జరిగితే ఏం చేస్తారు అనగానే అందరూ అది తట్టుకోలేనట్టు తిరిగి నా భార్యనే అంటున్నారా అని అరిచి వావ్ అంటూ వసుధారని వదిలి రిషి గట్టిగా చప్పట్లు కొడుతూ, మీ కుటుంబంలో ఉన్న ఆడపిల్లకు ఒక న్యాయం, బయట ఉన్న ఆడపిల్లకు ఒక న్యాయమా? ఈ అమ్మాయికి ఆ సమయంలో ఎన్ని కలలు ఉండుంటాయి? ఇలా చదవాలి, ఇక్కడికి వెళ్ళాలి, అలా చెయ్యాలి, ఇది సాధించాలి, అందరి ముందు తన తండ్రిని గర్వంగా తలెత్తుకునేలా చేయాలి, నా కాబోయేవాడు నన్ను రెక్కల గుర్రం మీద వచ్చి మరీ పెళ్లి చేసుకోవాలి, నన్ను కంటికి రెప్పలా చూసుకుంటూ నా అంత అదృష్టవంతురాలు మరొకరు ఉండరు అన్నంత సంతోషాన్ని ఇవ్వాలి అని ఇలాంటి కలలన్నీ ఉంటాయి కదా. మరి మీరేం చేశారు? ఈ అమ్మాయి కలలన్నీ తుంచేయలేదా? తల్లి లేదు, ఒంటరి తండ్రితో అలాంటి పరిస్థితుల్లో ఎలా బ్రతుకుంటుందని ఒక్క క్షణమైనా ఆలోచించారా? నాకు తెలిసి ఆలోచించుండరు. నాకు తెలుసు మీ స్వార్థం మీదే తప్ప వేరే ఆడపిల్ల గురించి మీరు ఆలోచించరని. అందుకే నాకు కూడా మీతో ఉండటం ఇష్టం లేదు. కానీ నా భార్యకి నేనే ఇదంతా చేశానని అనిపిస్తుంది. నేను ఇవేమీ చేయలేదు. తనని మనస్ఫూర్తిగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నానని తనకు అర్థం అవ్వాలంటే ఈ ఇంట్లో వాళ్ళ ద్వారా తనకి జరిగిన అన్యాయం తెలియాలి, తెలిసి తీరాలి. అప్పటి వరకు ఒక్కొక్కరు చేసిన తప్పుల్ని వేలెత్తి చూపిస్తూనే ఉంటాను అని ఆవేశంగా అరిచి మళ్ళీ అడుగుతున్నాను, ఎవరు నా భార్యని అవమానించారు? నా కొడుకు పుట్టక గురించి నీచంగా మాట్లాడారు అని ఆవేశంగా అడిగాడు.
ఇప్పుడు అదంతా ఎందుకు రిషి అని పానీగారు అంటూ ఉండగానే, ఇప్పుడే కావాలి, ఈ క్షణమే కావాలి. ఎవరైతే నా భార్యని అవమానించారో వాళ్ళని నా భార్య శిక్షించాలి. నా భార్య జోలికి ఎవరైనా వస్తే నా రియాక్షన్ ఎలా ఉంటుందో వాళ్ళకి అర్థం కావాలి అని గంభీరంగా అరిచాడు. ఇంతలో వసుధార వచ్చి రిషి చేతిని పట్టుకుని, వదిలేయి వదిలేయ్, ఇది నీ ఫ్యామిలీ, నా కోసం అనవసరంగా నువ్వు ఇలా గొడవ పెట్టుకోవటం నాకేమాత్రం ఇష్టం లేదు అని అంది. చూసారా, అది నా భార్య సంస్కారం అని అందరికీ చూపించి వసుధార భుజం చుట్టూ చేయి వేసి, చూడు వసు, ఈ విషయం నీకు అవసరం లేకపోయి ఉండొచ్చు, కానీ నాకు అవసరం. 2 సంవత్సరాలు నిద్ర తిండి మానేసి మరి నీకోసం పిచ్చివాడిలా వెతికాను. నువ్వు ఎలా ఉంటావో తెలియదు, ఏం చేస్తావో తెలియదు, ఎలా నా దగ్గరికి చేర్చుకోవాలో కూడా తెలియదు. నేను చేసిన పని వల్ల నువ్వు ఎలా ఉండుంటావో కూడా తెలియదు. నా వల్ల నువ్వు ఎంత బాధపడుతున్నావో అన్న ఆలోచన కూడా నన్ను నిలువనిచ్చేది కాదు. పైకి గంభీరంగా ఉన్నాను కానీ లోపల ఎంత నలిగిపోయానో నాకు మాత్రమే తెలుసు. అందుకే ఎవరినైతే ప్రేమించానని నన్ను నీకు దగ్గరయ్యేలా చేశారో వాళ్ళలాంటి జీవితమే గడుపుతాను అని చెప్పి ఈ ఇంటి వాళ్ళతో సంబంధం తెంచుకొని మరీ వెళ్ళిపోయాను. ఆ రోజే ఈ ఇంట్లో ఉన్న మనుషులకి నాకు సంబంధం తెగిపోయింది. ఇప్పుడు నేను ఓన్లీ రిషిని మాత్రమే, రిషి మల్హోత్రాని కానే కాదు. అండ్ నా ఫ్యామిలీ అంటే నువ్వు, వర్షిత్ మావయ్య గారు మాత్రమే అని చెప్పి గాయత్రీదేవి గారి వైపు చూస్తూ అన్నారు కదా, తెలుసుంటే బిడ్డని తెచ్చుకుని ఉండేవారని. ఇప్పుడు గొంతు విప్పరే, ఇప్పుడు మీ మౌనం మీరు నా బిడ్డకి జన్మని అనుమానిస్తున్నట్టే ఉంది. అదే చేస్తే నన్ను కూడా మీరు అనుమానించినట్టే. ఏం చేస్తారు మరి అని సీరియస్గా అడిగారు. గాయత్రీదేవి గారు బాధగా ఒకసారి రిషిని చూసి వెంటనే గంభీరంగా మొహాన్ని మార్చి, ఆయన అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఎవరు ఈ అమ్మాయికి బిడ్డ పుట్టారని తెలిసినా మాతో చెప్పలేదు. ఎవరు ఈ ఇంటి వారసుడి జన్మ గురించి వేలెత్తి చూపించారు అని అడిగారు. సుశీల గారు గుటకలు మింగుతూ పానీగారి వెనక్కి చేరిపోతే పానీగారు భయంగా, అత్తయ్య గారు పాత విషయాలు తవ్వుకోవటం ఎందుకు? ఈ అమ్మాయిని బయటికి గెంటేయండి, రిషిని ఇంట్లో బంధించేద్దాము. కొన్నాళ్ళు పోయాక రిషి తప్పకుండా మన మాట వింటాడు అని అన్నారు. అప్పటికీ కూడా వాళ్ళ స్వార్థం గురించి ఆలోచిస్తూ, నా భార్య మీద చేయి వేస్తారా? ఎలా వేస్తారో నేను చూస్తాను.
ప్రామిస్ చేసి చెప్తున్నాను, వేసిన ఒక్కడి చెయ్యి ప్రతి ఒక్కడి చెయ్యి విరిగిపోతుంది. నన్ను తక్కువ అంచనా వేస్తున్నారేమో. మీరు చూసిన రిషిని కాదు నేను. ఈ 2 సంవత్సరాల్లో నా మనుషులు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుసుకున్నవాడిని. నా వాళ్ళ మీద చెయ్యి వేస్తే ఆ చెయ్యి విరిచేయటంతో పాటు జీవితంలో పని చేయకుండా కూడా చేయగలను. వేయరా చెయ్యి అని తన షర్ట్ స్లీవ్స్ మడతేస్తూ ఆవేశంగా అరిచాడు. గాయత్రీదేవి గారు కోపంగా రిషి అని గట్టిగా అరుస్తూ, పెద్ద చిన్న మర్చిపోయి మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారో మర్చిపోకు అని అన్నారు. నేను ఎవరితో మాట్లాడుతున్నానో నాకు బాగా తెలుసు. బయటికి వెళ్ళి బ్రతికేంత చావలేక మీ మోచేతి నీళ్లు తాగుతూ ఇంట్లోనే పడి ఉన్న నీ అల్లుడు కుటుంబం గురించి మాట్లాడుతున్నాను. అయినా నేను ఇక్కడ మాట్లాడటానికి రాలేదు. నాకు కావలసిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటానికి మాత్రమే వచ్చాను. వసుధార వాళ్ళు ఎవరో మర్యాదగా వాళ్ళు ఎవరో ముందుకు వస్తే మంచిది, కాదంటే మాత్రం చెప్తున్నాను, ఎంత దూరమైనా వెళ్తాను నేను అని సీరియస్గా అన్నాడు రిషి. మీరు బయటికి వస్తారా లేదంటే నన్నే తెలుసుకోమంటారా? ఒక్కసారి నేను రంగంలోకి దిగితే ఎలా ఉంటుందో మీకు తెలుసు అని గంభీరంగా అరిచారు గాయత్రీదేవి గారు. అన్ని వైపుల నుంచి ఇరుక్కున్నామని అర్థమైన సుశీల గారు భయంగా అడుగు ముందుకు వేసి, నేనే అమ్మా అని అనగానే వసుధార కళ్ళు ఎరిపెక్కి వర్షిత్ని రిషి చేతిలో పెట్టి ఆవేశంగా ముందుకు కదిలి పెద్ద చిన్న చూడకుండా ఆవిడ చెంప పగలగొట్టేసింది. ఆ రోజు ఆవిడ అన్న మాటలు గుర్తు చేసుకుని అది చూడగానే మిగిలిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయి ఏయ్ అని అంటే రిషి మాత్రం సంతోషంగా చూశాడు, ఇప్పటికైనా వసుధార తన కోపాన్ని బయట పెడుతుందని. ఏంటి అంటూ వసుధార కోపంగా అందరి వైపు చూస్తూ, ఇప్పుడు మీ గురించి అర్థమవుతుంది. ఇన్ని రోజులు అనవసరంగా రిషి నన్ను మోసం చేశాడని భ్రమపడి అతనికి దూరంగా ఉన్నాను. కానీ ఈరోజు అర్థమైంది, మీరు రిషితో పాటు నన్ను కూడా మోసం చేసి నా జీవితాన్ని నాశనం చేశారని అని అరిచి చెప్పి సుశీల గారి వైపు చూస్తూ, ఏం కూశారు ఆ రోజు? నేను నలుగురితో పడుకునేదాన్నా? నా బిడ్డకి తండ్రి ఎవడో కూడా తెలియదా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నా క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలని చూస్తావా? నా కొడుకు జన్మనే ప్రశ్నిస్తావా అని చెంపలు వాయిదీస్తూ ఉంటే మేఘన కంగారుగా, ఏయ్ మా మమ్మీని వదులు అంటూ వచ్చింది. వచ్చిన మేఘన జుట్టు పట్టుకొని, నీ వల్లే కదా, నీ వల్లే కదా నేను 4 సంవత్సరాలు నరకం చూసింది. కేవలం అంటే కేవలం నీ కోసం నీ వాళ్ళు రిషిని ట్రాప్ చేయబోయి నన్ను అతనికి బలి చేశారు.
అప్పటికీ కూడా మీ మనసు కరగలేదు సరికదా, ఇంకా ఇంకా నన్ను నా తండ్రిని అవమానించారు. ఆఖరికి నా క్యారెక్టర్ని బ్లేమ్ చేశారు. అన్నిటినీ భరించాను. కానీ నా కొడుకు విషయంలో మీరు మాట్లాడిన మాటలు ఇప్పటికీ నా గుండెని మండిస్తూనే ఉన్నాయి. నా కొడుకుని ఆ మాటలు అనిపించింది రిషినే అనుకుని రిషి మీద రివెంజ్ తీర్చుకోవాలనుకున్నాను. కానీ అది చేసింది మీరే అని తెలిసాక చేతులు కట్టుకొని కూర్చుంటాను అనుకున్నారా? ఏ రోజైతే మీ నోటి నుంచి నా కొడుకు గురించి తప్పుడు మాట బయటికి వచ్చిందో ఆ రోజే ఫిక్స్ అయ్యాను. అలా ఎవరైతే మాట్లాడారో వాళ్ళు ఎవరైనా సరే నా దగ్గర మాత్రం తప్పకుండా పనిష్మెంట్ అనుభవించి తీరుతారని. అంతా చేసిందని మీరని తెలిసాక మిమ్మల్ని ఊరికే వదిలేస్తానా అంటూ మేఘనని ఇష్టం వచ్చినట్టు కొడుతూ మధ్యలో వచ్చిన పానీగారికి కూడా తన చేతి వాటం చూపించింది. Thank you for listening and please like, share, comment and subscribe.